హలో అండి, హాయ్ అందరికీ, welcome to our channel. ఇవాళ అయితే మా వారి మీద prank చేయబోతున్నాను. అదేంటంటే మొన్న నా కాలుకి దెబ్బ తగిలింది కదా, సో అది తగ్గలేదు, బాగా పెయిన్ వస్తుంది, నువ్వు నన్ను పట్టించుకోవట్లేదు అనేసి మా వారికి చెప్తానమాట. మా వారిరియాక్షన్ ఏంటి అనేది చూసేయండి. మా వారు అయితే ఇప్పుడు బయటకు వెళ్ళారు, వస్తారనమాట. కెమెరా అయితే ఇక్కడ పెట్టేస్తాను. ఈ లోపు మీరు మన వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి. కెమెరా అయితే పెట్టేసి కన్నయ్య ఏం నానా కాలుకు దెబ్బ తగిలింది చూసినావా? హాయ్. అబ్బా నా కాలంతా నొప్పి వస్తుందబ్బా.
అదే దెబ్బ తగిలిందా?
ఇదంతా కూడా అసలు తగ్గలేదు. అవ్వ చూడు, నీరు కారుతుంది ఇదంతా కూడా, ఇలా కాలు మొత్తం నొప్పి వస్తుంది. నిజంగా లాగుతుంది ఇది మొత్తం కూడా.
నిజంగా నువ్వు ఏది చిన్న దెబ్బతో పోనీ కదా నాన్న అసలు?
అలా కాదు నాన్న, నేను రోజు తగ్గిద్దేమో అనుకున్నా.
నేను ఆ రోజే చూపించుకున్నాను నాన్న, వెళ్ళి ఇంజక్షన్ చేయించుకున్నా అని చెప్పిన.
ఆయన
నువ్వు విన్నావా నా మాట? ఏదైనా పెద్ద అయితే తప్ప చిన్న దాంతో పోనిచ్చేది లేదు కదా.
లేదు నాన్న, ఇదంతా కూడా తగ్గిద్దేమో అనుకున్నా నేను.
ఏంటి తగ్గేది? ఏం చేయకుండా ఎట్ట తగ్గిద్ది అది?
ఏమి ఇదంతా బాగా కాలు మొత్తం బాగా నొప్పి వస్తుంది.
ఇప్పుడు ఇంతే సిరి, నువ్వు నిజంగా చెబుతున్నా, ఒక్కటి కూడా చిన్నగా చిన్నదాంతో అస్సలు పోనీవు నువ్వు. పెద్ద పెద్దగా అయితేనే మనకు మనశ్శాంతి.
అలా కాదు, నేను అంత పెద్దదైద్దని అనుకున్నా ఏంటి చెప్పు. చూడు ఇది మొత్తం కూడా అసలు వాపు తగ్గకుండా బాగా నొప్పి వస్తుంది అనమాట ఇదంతా కూడా నాకు.
ఏం పెద్దది అయితే అని చూడు అది. హాస్పిటల్ పంప.
అమ్మ నాకు ఇంజక్షన్ అంటే భయం.
నీ చిన్నదే చిన్నదే ఇంజక్షన్లు చేయించుకుంటే పోయేదాన్ని చేయించుకో మాకు. పెద్ద పెద్దగా అయ్యాక కుట్టించుకుంటే బాగుంటది.
అమ్మ నాకేమైనా సరదానే ఏంటి దాంతో నొప్పి భరించుకుంటానని నాకు ఇంజక్షన్ అంటే భయం, అందుకనే.
ఇంజక్షన్ అంటే భయం ఎప్పుడు అంతేనా నాన్న? చిన్న దెబ్బతో పోయించుకోవాలి నాన్న ఏదన్నా. అది తగిలిన రోజు వెళ్ళి ఇంజక్షన్ చేయించుకొచ్చుకుంటే అయిపోయేది మనం. ఇప్పుడు చూడు కాళ్ళు అవుతుంది అంటున్నా.
ఇదంతా కూడా ఇక్కడ దాకా నొప్పి వస్తుంది, నాకు మొత్తం పెయిన్ వస్తుంది నాకు.
సెప్టిక్ ఇంజక్షన్ అన్నా టీటీ అన్నా చేయించుకుంటే అయిపోయేదిగా.
అదంతగానో పెయిన్ వస్తుంది అని అనుకున్నాను నేను. చూడు అసలు ఇదంతా కూడా మొత్తం కూడా తగిలింది.
దెబ్బ కట్టిన తగిలింది ఆ రోజు.
మరి నేను ఏం చేశాను, నేను మాత్రం
బ్లడ్ కూడా చాలా వచ్చింది. అయినా కానీ నీకు అసలు కొంచెం కూడా పట్టించుకోండు.
ఇదంతా కూడా ఇక్కడ వాపు వచ్చి ఇదంతా చెప్పేసుకున్నా కానీ ఇదంతా బాగా నొప్పి వస్తుంది అనమాట. బాగా లాగేస్తుంది మొత్తం కాలు మొత్తం కూడా. వేలు తీసేస్తారంటావా?
హై ఎక్స్పెక్టేషన్స్ కాల్ తీసేస్తారు అనుకో, ఏలేందుకు
ఏమో ఏమో మొత్తం అంటే వన్ వీక్ అయితే
పింఛన్ వచ్చింది అనుకుంటున్నావు అని ఇయ్యరట్ట. తీసేసిన దానికి ఇయ్యరు.
ఈ మొత్తం కూడా నాకు ఏంటంటే ఇక్కడ దాకా మొత్తం నేను తినేస్తుందేమో లోపల మొత్తం వాపు వారం నుండి తగ్గట్లేదు కదా.
అంత భయం ఉన్నదాన్ని ఆ రోజు వెళ్ళి చూపించుకుంటే అయిపోయేది మనం. అర్థమైందా?
అబ్బా నాకు ఇంజక్షన్ అంటే భయం.
ఇప్పుడు తగులుకొని కాల్ తీసేస్తారా ఏలు తీసేస్తారా పింఛన్ వచ్చిద్దా అంటే కుదరదా?
మరి పింఛన్ వచ్చిందా?
కాదు, అది అంతగానో అది వన్ ఏంటి దాదాపు టెన్ డేస్ అవుతుంది, అయినా కానీ వాపు తగ్గలేదు, ఇంకా నీరు కారుతూనే ఉంది. అంతా కూడా బాగా నొప్పి వస్తుంది, కాలంతా లాగుతుంది. మెయిన్లీ నాకు జ్వరం కూడా తగ్గుతుంది తెలుసా, నైట్ నైట్ లోపల లో లో ఫీవర్ వస్తుంది.
ఈ రోజు చూసుకుని వద్దాం.
నేను రాను అమ్మ, నాకు భయం, నాకు భయం.
నువ్వు అన్నట్టు చెప్పారు.
అదంతా కూడా బాగా తగిలింది, మొత్తం నీ వల్లే తగిలింది నాకు.
నా వల్ల తగలదు, నా వల్ల పెరిగిందా?
నా నీ వల్లే మరి నాకు అంతగానో. ఇప్పుడు మన ఇద్దరం ఒక ఇంట్లో ఉంటున్నా, నాకు అంత దెబ్బ తగిలిందని నీకు అసలు సోయలేదు.
నేను అడిగిన రెండు మూడు సార్లు హాస్పిటల్ పోదామని, ఏదన్నా హాస్పిటల్ పోదామంటే పోయినావా ఏమన్నా చెప్పు.
కట్టనే కొంచెం అటు
నేను రాను నేను రాను అన్నా.
లే
నేను ఏదో నాలుగు ట్యాబ్లెట్లు తెచ్చిన, అవి కూడా చక్కగా వేసుకోవు, అవి కూడా చక్కగా వేసుకో.
టాబ్లెట్లు అంటే నువ్వు కేరింగ్ తీసుకోవట్లేదు, నన్ను కేరింగ్ తీసుకోవట్లేదు
నేను కన్నయ్య అనుకుంటున్నా ఎత్తుకొని పోయి హాస్పిటల్ తీసుకోవడానికి.
అంటే కన్నయ్య అంటే మా అమ్మ నీకు బాధ్యత ఒప్పచెప్పింది కదా, నా బాధ్యత.
అమ్మ ఫోన్ చేయి, బాధ్యత అప్పచెప్తా నేను కూడా. అమ్మకి అప్పచెప్పరా?
ఆ రెండు వేల ఇరవై రెండు నుండి పూర్తి బాధ్యత నా నీదే, మా అమ్మకి సంబంధం లేదు.
రాసి ఇచ్చారా? కానీ
అవును మరి చేస్తారు.
రాసిస్తారు.
చూడు అసలు నా కాలు ఎంత దెబ్బ తగిలిందో, ఒక వాపు వచ్చి మొత్తం లాగుతుంది, లో ఫీవర్ కూడా వస్తుంది నాకు.
తీసుకెళ్తారు ఇవాళ హాస్పిటల్ తీసుకెళ్తారు. ఇవాళ వెళ్ళొద్దాం.
అసలు మొత్తం నీరు పట్టేసి చూడు అసలు ఎలా ఉందో, నీకు కనిపిస్తుంది ఉంది కదా. నేనేం చెప్తాను, నేనేం అబద్ధం చెప్పట్లేదు.
వెళ్తే ఇప్పుడు వెళ్తే బాగుంటది. ఆ రోజు వెళ్తే ఇంజక్షన్ చేశారు, ఈ రోజు వెళ్తే ఇంకొద్ది చేస్తారు. ఇవాళ వెళ్దాంలే హాస్పిటల్కి.
చూసావా, నీకు ఇప్పటికి కూడా నా హాస్పిటల్ తీసుకెళ్లాలని లేదు, జస్ట్ నన్ను బెదిరిస్తున్నావు అనమాట. ఎట్లా అంటే ఇలా జరిగిద్ది అలా జరిగిద్ది, అది చేస్తారు ఇది చేస్తారు, నన్ను భయపెడుతున్నావు మెయిన్లీ.
బెదిరించట్లేదు నేను. దీన్ని దీన్ని శారీరకం అంటారు తెలుసా?
ఇప్పుడు నువ్వు అలా భయపెట్టడం వల్ల నేను హాస్పిటల్కి రానుగా.
సర్లే ఏమన్నారు నాన్న, దెబ్బ తగిలితే మంచి తగిలింది అంటారు. నిజం.
చూసావా నా మీద ఎంత ఎతకారం ఉందో నీకు ముందు మెయిన్లీ.
మళ్ళీ అతికారం అంటది. చెబుతున్నా మరి చేతి వినపడట్లేదుగా నీకు.
మరి మెయిన్ నీకు ఎతకారం ఉంది, ఎతకారం ఉంది కాబట్టి నాకు అంత పెద్ద దెబ్బ తగిలినా కూడా నీకు అసలు కొంచెం కూడా ఆ
ఎందుకు తాగుతున్నావు నాకు అర్థం కావట్లేదు. నేను హాస్పిటల్ తీసుకెళ్తానని చెప్పినా నేను.
హాస్పిటల్ కంటే టెన్ డేస్ అవుతుంది, టెన్ డేస్ లో నువ్వు ఇప్పుడు హాస్పిటల్కి అంటున్నావు. అది ఎంత పెయిన్ వస్తుందో నీకు తెలియట్లేదు మెయిన్లీ, ఆ పెయిన్ నీకు తెలియట్లేదు.
మైండ్ పని చేస్తున్నా, మైండ్ పని చేస్తున్నా.
మైండ్ పని చేయడం కాదు నువ్వు
మరి నీకు ఆ రోజు నేను ఎన్నిసార్లు అడిగింది నేను హాస్పిటల్కి వెళ్దామని?
అంటే నువ్వు ఎప్పుడు అడిగితే అంటే ఆ రోజు నాకున్న ఆ రోజు సర్లే తగ్గిద్దిలే అనుకున్నా, అది రోజు రోజుకి ఎక్కువైపోతుంది.
మరి పోదాం పో, చూపించుకుందాం.
ఆ కాలు తీసేస్తారు ఏళ్ళు తీసేస్తారు అనిపిస్తుందా నాకు నిజంగా అంత పెయిన్ నీకు తెలియట్లేదు.
కాలు తీసేసారంత ఏం ఉండదు.
నాకు లో ఫీవర్ వస్తుంది,
కాలు తీసేరు ఏం తీసేరులే, సాయంత్రం వెళ్ళాలి.
మొత్తం ఇక్కడ లాగేస్తుంది, మొత్తం లాగేసి లోపలికి నాకు లో ఫీవర్ వస్తుంది.
ఏం చేయమంటావు మరి చెప్పు.
చూసావా, ఏం చేయమంటావు నన్ను? ఏంటి
తిక్కబట్టి.
ఇక్కడ నిజంగా
పొద్దున్నే ఏం చెప్పు, ఆఫీస్కి వెళ్ళొద్దా నేను? ఒకటి గోల్ చేస్తాను ఇయ్యాల.
లేదు మరి నా కాలు కంటే నీకు అన్ని ఇంపార్టెంట్. నా కాలు అసలు పోయినా ఒకవేళ నా కాలు తీసేసినా నువ్వు ఇంటి
ఆ చి ఆ చిన్న దెబ్బకి ఏమైంది శ్రీ?
చిన్న దెబ్బ అసలు దాని పెయిన్ ఎంత ఉందనుకున్నా నువ్వు చిన్న దెబ్బ అంటావు నువ్వు. చిన్న దెబ్బ దాన్ని భరించ నాకు తెలిసిద్ది పెయిన్.
పెద్ద దెబ్బ, పెద్ద దెబ్బ.
ఆ చూడు అసలు నీరు కారుతున్నా, టెన్ డేస్ అవుతున్నా కానీ నీరు కారుతుందంటే మళ్ళీ నువ్వు అట్లనే మాట్లాడుతావు.
సరే అమ్మా తీసుకెళ్తా అని చెప్పినగా నేను. అయ్యో ఏంది లాగుతున్నావు తెగ?
లాగుతుంది నీకు.
ఒకసారి చెప్పిన హాస్పిటల్ తీసుకెళ్తా అని.
నీకు మెయిన్లీ నేను లాగుతున్నా, నేను ఇది చేస్తున్నా, నేను అది చేస్తున్నా, అదే కానీ పాపం దానికి పెయిన్ ఉందేమో, లో ఫీవర్, నీకు లో ఫీవర్ వస్తుందని చెప్తున్నా, నువ్వు నా పెయిన్ అర్థం చేసుకోవట్లేదు.
పెయిన్ ఉందమ్మా, నేను నీకు అసలు అర్థం కాదా నేను చెప్పేది? ఆఫీస్కి వెళ్ళొస్తా, నన్ను అడుగుతా, పర్మిషన్ ఇస్తే వచ్చే చూపిస్తా, లేకపోతే ఈవినింగ్ టైం లంచ్ టైంలో వస్తా ఆఫ్టర్నూన్ హాస్పిటల్లో తీసుకెళ్ళి చూపిస్తా.
లేదు నేను రాను.
డాక్టర్ని తీసుకొచ్చానా?
చూసావా ఎంత ఎతకారం ఉందో నీకు. రామ్మా ఇలా తగ్గిపోద్ది అలా చెప్పడం కాదు, డాక్టర్ని తెచ్చాను. డాక్టర్ ఎలా వస్తాడు మన ఇంటికి?
నేను రమ్మంటే నువ్వు రావు, డాక్టర్ని తెత్తనైతే వద్దు, ఆర్ఎంపీ ఉంటారు కదా తీసుకుని వస్తా.
చూసావా నన్ను ఒక మంది అంటే కాలుకి దెబ్బ తగ్గలేదు, అది ఒక టెన్ డేస్ అవుతుంది కదా, ఆర్ఎంపీ దగ్గర చూపిస్తా, అక్కడ చూపిస్తా, ఇక్కడ చూపిస్తా అన్న, హాస్పిటల్ తీసుకెళ్దాం, పెద్ద హాస్పిటల్ చూపిద్దామని లేదు. అంటే అది అక్కడ నుండి ఇక్కడ మోకాళ్ళ వరకు పైకి లాగుతుంది.
బాధ బాధ వద్దు ఇక, వద్దు వద్దు పోంపా ఎఫ్ఆర్సిఎస్ ఎంబీబీఎస్ పా.
చూసావా అంత ఎతకారం. నా కాలు మెయిన్లీ నా కాలు తీసేసింది కూడా నువ్వు అట్లనే సాగదీస్తావు నిజంగా.
నీకు కావాలమ్మా కానీ ఆ కాలికి ఏమైంది? ఆ చిన్న దెబ్బ తగిలితే కాలికి ఏమైంది?
అబ్బా అది చిన్న దెబ్బ ఎక్కడ అనిపిస్తుంది, వన్ టెన్ డేస్ అవుతుంది, అది నీరు కారుతూనే ఉంది ఇంకా.
నీ ప్లాన్ అంతా పింఛన్ గురించి అనిపిస్తుంది నాకు.
అంటే నీకు అసలు ఏమనుకున్నాను అసలు నీకు అసలు
మరి ఏమైంది నాన్న దీనికి? ఏమి కాదు.
నా
ఇగో ఇది
అసలు అట్లా ఎంత పెయిన్ వస్తుంది అనుకున్నా నీకు.
ఏ రాత్రి నేను అడిగితే ఏమన్నా రాత్రి ఎక్కడ పట్టుకుంటే ఇక్కడ ఏం లేదు, దాని మీద ఒకసారి ఉందని చెప్పిన పొద్దునకి వచ్చేసరికి
జస్ట్ నువ్వు ఫీల్ అయితే నైట్ అడావుడు అవుతుంది, నైట్ టెన్షన్ పడతావని నేను అట్లా చెప్పిన.
తొమ్మిది పది అయింది. నేను ఆఫీస్కి వెళ్తా, నేను సాయంత్రం తీసుకెళ్తా, నువ్వు కంగారు బాకు, గొడవ పెట్ట మాకు, మధ్యలో ఫోన్లు చేసి చికాకు చేయమాకు.
లేదబ్బా నా కాలు చాలా పెయిన్ అవుతుంది, నేను చూడు అసలు అదంతా పెయిన్ వస్తుంది, నా కాలంతా వాసింది నిజంగా.
తీసుకెళ్దామ్మా,
నాకు కాలు తీసేస్తారేమో అని బా
ఇప్పుడు ఇప్పుడు అడిగితే బాగోదు, అర్థమైందా? మంత్ ఎండ్ ఆగు నాలుగు రోజులు, సాయంత్రం తీసుకెళ్తా నేను.
కాదు అసలు నేను అట్లని కాదు, నువ్వు అసలు కేర్ తీసుకోవట్లేదు. ఆ కాలు తగ్గుతుందా లేదా అనేది నీకు తెలియట్లేదు మెయిన్. నువ్వు కనీసం ఆ కాలు తగ్గిందా లేదా అని కూడా చూడుతున్నావు.
కేర్ తీసుకోవడానికి ఏం చేసింది నేను?
ఇప్పుడు నాకు దెబ్బ తగిలింది, మరి తగ్గిందా లేదా ఎలా ఉందని చూస్తున్నా అంటే అడిగితే నీకు కనిపిస్తూనే ఉంది కదా, మళ్ళీ నన్ను అడిగినా ఆ పర్లేదులే అంటున్నా నేను.
అవును అడగలేదా రాత్రి? అవును కనిపించినే ఉంది, కొంచెం తగ్గడానికి వచ్చిందేమో అనుకున్నా నేను.
మరి అదంతా వాపు తగ్గింది అసలు ఏమన్నా?
నీకు నొప్పి వస్తుంది, నొప్పి వచ్చే నీకు లేదు నన్ను అడుగుతారా నువ్వు?
నాకు లేదంటే నువ్వు నీకేం బాధ్యత లేదు.
ఎందుకంటే మాట్లాడుతున్నా కదా నేను, ఎందుకు లాగుతున్నావు అసలు?
చెప్తే ఒకసారి అనాలిగా, ఒక మాట చెబితే ఎందుకు దాన్ని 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 అడుగుతూ
అంటే ఇప్పుడు నా ఓకేలే, నేను ఆ కాల్ తీసేసినా కూడా హాస్పిటల్ కదా పోనీ.
మళ్ళీ కాల్ తీసేయడం అంటది.
అట్లా ఆ కాలు పోతుంది
అది నువ్వు దాన్ని ఏం చేయకపోయినా తగ్గిపోద్ది అది, అర్థమైందా? ఒకసారి వెళ్ళి ఇంజక్షన్ చేయించుకుంటే తగ్గిపోద్ది.
పోనీ, ఆ కాలు పోనీ,
వదిలే నమ్మకదు, తీసుకెళ్తా.
వద్దు, నేను హాస్పిటల్కి రాను, నువ్వు అనవసరం. ఎందుకంటే టెన్ డేస్ అవుతుంది కాలు తగ్గింది.
హెచ్డి చేయి మాకు ఇప్పుడు.
టెన్ డేస్ తర్వాత ఈ రోజు నేను నాకు పెయిన్ ఉంది ఇలా ఉందంటే ఇప్పుడు నువ్వు హాస్పిటల్కి వెళ్దాం. టెన్ డేస్ నువ్వు ఇప్పుడు వాపు ఉంది, వాపు ఉన్నప్పుడు ఎలా తగ్గిద్దని నువ్వు అనుకుంటావు?
నేను ఆ రోజు చెప్పింది నేను తీసుకెళ్తున్నాను. సరే తీసుకెళ్తా, తీసుకెళ్తాలే అన్నగా నేను వస్తా, మళ్ళీ వచ్చి తీసుకుని వెళ్తా, సరేనా? ఇవన్నీ ఎక్కడ నేను తీసుకెళ్తా, మాకు నువ్వు
నీకు ఒకటి చెప్పానా? నీకు
తీసుకెళ్తా అన్నగా.
అది కాదు, నీకు ఒకటి చెప్పానా?
ఏంటిది
నాకు నొప్పి ఏమీ లేదు.
ఎట్టే చెబుతూ అది నొప్పి వచ్చినప్పుడేమో నొప్పి వస్తుంది హాస్పిటల్లో చూపించలేదు అంటావు, తీసుకెళ్ళేటప్పుడు ఏమో నొప్పి లేదు ఏం లేదు తగ్గిపోయింది నాకు అని చెబుతూ ఆ మళ్ళీ అంటావు.
అర్జున్ అది ఫ్రాంక్, అక్కడ వీడియో కెమెరా పెట్టా అంటే నాకు నొప్పి ఉందంటే నీ రియాక్షన్ ఏంటో చూద్దాం.
ఎక్కడుంది అసలు
అది కాదు, డ్రెస్ పక్కన చూడు, కంతలో కనిపిస్తా ఉంటది కనిపించకుండా.
కెమెరాలు కావాలేంటారు నాకు? అది ఏదైనా మాట్లాడదామన్నా భయం వేసేటట్టు చేస్తాను కెమెరాలు పెట్టి నువ్వు.
లేదమ్మా, అలా కాదబ్బా, అంటే ఇప్పుడు నాకు దెబ్బ తగిలింది కదా
ముందు దాన్ని ఆపు, దాన్ని ఆపి ఏదైనా మాట్లాడదాం. నువ్వేంటారు ఎట్ట తయారవుతున్నావు అసలు?
ఆయన కొంచెం కాదబ్బా ఆపుతలే కానీ అంటే నీ రియాక్షన్ ఏంటో చూద్దామని.
నువ్వు దాన్ని ఆపు.
ఓకే అండి, thank you for watching, please subscribe to our channel. ఇవాళ అయితే ప్రాంక్ ఎలా ఉందో కామెంట్ చేయండి. పాప మా వారు బాగా టెన్షన్ పడిపోయారు అనమాట, నా కాల్ తీసేస్తారో ఏళ్ళు తీసేస్తారో అంటే.
నేను అప్పుడే చెప్పాను కదా పింఛన్ కోసం ఈ ప్లాన్ అంతా నాకు తెలుసు.
చిల్లి అసలు చూసారా ఎంతగానో సెటైర్లు వేస్తాడో నా మీద పింఛను కోసం.
లేకపోతే అసలు
నేనంటే కాల్ తీపించుకున్నానంటే అసలు ఏమన్నా ఉందా?
లేకపోతే ఏంటి మరి అది తగ్గిపోవడానికి వస్తే
ఓకే అండి, bye. Thank you for watching, please subscribe to our channel. Bye bye చెప్పండి ఇద్దరు కూడా.
బాయ్.
బాగా టెన్షన్ పెట్టానా? బాయ్.